కళ్యాణదుర్గంలో ఇద్దరు విద్యుత్ అధికారుల మధ్య సంభాషణ వైరల్గా మారింది. కళ్యాణదుర్గం ఏడీఏ గురురాజ్, సెట్టూరు ఏఈ సలీం మధ్య సంభాషణ చాలా వైరల్గా మారింది. ఒకరినొకరు భారీగా తిట్టుకున్నారు.
అలా ఏమన్నా అంతా ఏమన్నా మాట్లాడేది? ఏమన్నా పద్ధతి ఉందా ఏమన్నా?
ఏం పద్ధతి? ఏం పద్ధతి?
ఏం పద్ధతి నీకేమన్నా? ఏం చచ్చిపోతున్నావా ఏమన్నా? ఏమన్నా అవుతుందా ఏమన్నా నీకే?
మీకేం అవడం లేదు, నాకేం అర్థం కావడం లే.
ఎవరికైనా అంతేనా? వీడిని చచ్చిపోవాలా వద్దా? ఈయన పనికి మాలిన నా ఇన్స్పెక్టర్ ముందరే ఉన్నాడు. ఈయన కాక మిమ్మల్ని నిన్ను అట్లా వదిలేస్తున్నారు అంతే. ముద్ర కవు కదా మళ్ళా. ఏం చచ్చిపోయినారంటే చచ్చిపోవాలా ఉద్యోగాలకు మీకోసమా? కొంచెం ఆలోచన చేయాలా? ఏమన్నా మాట పెట్టేటప్పుడు అధికారిగా కొంచెం ఆలోచన చేయాలా? ఏం చచ్చిపోవాలా ఏం చెప్పా? ఉన్నారా పైకి పోయినారంటే ఏం అర్థం అది?
అంటే మన ఒకడు పోస్ట్ చేయకపోతే ఏమండి? నాకు అర్థం కాలేదు.
చేయకపోతే ఆ మాట
ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ లేదా?
ఏం రెస్పాన్సిబిలిటీ? ఏం చేయాలా? ఎవరు చేయాలా? ఎవరు చేయాలా 10 గంటలకి?
ఏమైనా నువ్వు ఏనాడైనా డీసీ లిస్ట్ ముఖం చూసినావా నువ్వు? చూసినావా? ఎప్పుడైనా ముఖం డీసీ లిస్ట్ పట్టుకొని పోయినావా నువ్వు?
నేను పోలా? నేను పోలా?
మాట్లాడతావు యూజ్లెస్ ఫెలో.
నువ్వు పనికి మాలోడా నువ్వు? నువ్వు పనికి మాలోడా నువ్వు? ఏం మాట్లాడతావు నాకే?
అంత చెత్త విధవలు దొరికినారు అంతా.
నువ్వు పనికి మాలోడు నువ్వు. నోటికి అడ్డు అదుపు లేదా? నోటికి అడ్డు అదుపు లేదా? ఏం చచ్చిపోవాలా?
మళ్ళీ మాట్లాడతావు, మళ్ళీ మాట్లాడతావు, మళ్ళీ.
నీకు అడ్డు అదుపు లేదా? నీకు మెట్టు కొట్టే వాళ్ళు వీళ్ళు లేరంటే మెట్టు కొట్టే నీకు అంగి తీసుకొచ్చి ఆడుండవు నీకు. అప్పుడు బుద్ధి నీకు కవ్వు అనుకుతుంది. ఏమన్నా అడ్డు అదుపు లేదా?
చేత కాదు, చేత కాదు, చేత కాదు కానీ మళ్ళీ ఏదో మాట్లాడతాడు.
ఎవరు నీకు చేత అవుతుందా?
పై అధికారి చెప్పిన పనిని పూర్తి చేయకుండా సలీం సెట్టూరు ఏఈ గురురాజ్ కళ్యాణదుర్గం ఏడీఏపై నోరు పారేసుకున్నారు. ఇదే విషయాన్ని ఏడీఏ గురురాజ్ కళ్యాణదుర్గం డీఈ మరియు ఎస్సీ అధికారులకు కూడా ఫిర్యాదు చేసిన వారం రోజులు గడుస్తున్న సలీంపై ఎటువంటి చర్యలు లేవన్నారు. ఇదే విషయం కళ్యాణదుర్గంలో సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. కళ్యాణదుర్గంలో కరెంట్ ఆఫీస్ అధికారుల లంచ్ అవతారం చాలా ఉందంటూ ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు.